హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి అంటే మధ్యతరగతి చిరు వ్యాపారుల తోటి మనం ఏ విధంగా ప్రవర్తిస్తాము, వాళ్ళ దగ్గర మనం ఏ విధంగా బేరం ఆడతాము, అలాగే వాళ్ళని మనం ఏ విధంగా చూస్తాము అనేది ఒక చిన్న మోరల్ వాల్యూ స్టోరీ అండి. ఈ స్టోరీ వల్ల మనం ప్రతి ఒక్కరం కూడా కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు చాలామంది కూడా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది మనకి కళ్ళకు అద్దం కట్టినట్టే కనబడుతుందండి. కాబట్టి ఏంటి అంటే మనము ఈ కథ ద్వారా కూడా మనం కొన్ని విషయాలు తెలుసుకొని మనం కూడా మనం ఎప్పుడన్నా ఇలాంటి సిచ్యువేషన్లు మన లైఫ్లో ఎప్పుడన్నా ఎదురైనప్పుడు మనం అలా ఉండకుండా ఉండే అందుకే ఈ స్టోరీ అండి. ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న వ్యాపారుల మీద కొంచెం సానుభూతి చూపిస్తారని, వాళ్ళని కూడా అర్థం చేసుకుంటారని ఉద్దేశంతో ఈ స్టోరీ మీకు చెప్తున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ వల్ల కొన్ని విషయాలు తెలుసుకొని ఆ విధంగానే ఉంటారని అనుకుంటున్నానండి. ఇక్కడ ఒక చిరు వ్యాపారస్తుడు బయట పెట్టుకొని బండ్ల మీద పెట్టుకొని అమ్ముతూ ఉంటారు కదా అండి. అలా వాళ్ళ దగ్గరికి ఒక వ్యక్తి గుడ్లు అమ్ముకుంటూ ఉన్నాడంట అండి. అయితే ఒక ధనవంతురాలు కారు దిగి ఆ వ్యాపారి దగ్గరికి వస్తుంది. ఆ చిరు వ్యాపారి దగ్గరికి వచ్చి ఒక కోడిగుడ్డు ఎంత అని అడుగుతుంది. అయితే అతను ఒక కోడిగుడ్డు ఐదు రూపాయలమ్మా అని చెప్తాడు. అప్పుడు ఈమె ఇరవై ఐదు రూపాయలకి ఆరు కోడిగుడ్లు ఇస్తే నేను తీసుకుంటాను అని చెప్తుంది. ఆయన నాకు పడవమ్మా రావమ్మా అని చెప్తాడు. ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు, నేను వెళ్ళిపోతాను అని అధికారాన్ని చెలాయించింది. అయితే పాపం అప్పటిదాకా బోని కూడా కాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే రామ్మ, నీ చెయ్యి చాలా మంచిది, ఇస్తాను తీసుకో అమ్మా అని చాలా ఆప్యాయంగా ప్రేమగా ఆమెను పిలిచి అవి గుడ్లు ఇస్తాడు. ఇక ఆమె ఏదో గొప్పగా బేరం చేసి నేను అనుకొని ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళి నెక్స్ట్ తన స్నేహితురాలికి చెప్పి నేను ఇలా గొప్పగా బేరం చేశానని చెప్పుకొని ఇద్దరు కలిసి ఒక హోటల్ దగ్గరికి వెళ్తారు. ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిందంతా ఆర్డర్ ఇస్తారు, తిన్నంత తింటారు, మిగిలించిందంతా అక్కడ మిగిల్చేసి బేరరు బిల్లు ఇస్తే పద్నాలుగు వందలు బిల్లు అయితే పదిహేను వందలు అక్కడ పెట్టేసి గొప్పగా వెళ్ళిపోతుంది. అంటే అక్కడ వంద రూపాయలు టిప్పు ఇస్తుంది. అంటే ఇక్కడ హోటల్లో అంతా ఆ హోటల్లో వచ్చే జనాలు సర్వసాధారణమే, అలాంటివి అక్కడ జరుగుతూనే ఉంటాయి. కానీ అంత పద్నాలుగు వందల బిల్లుకి ఒక వంద రూపాయలు కలిపి ఇచ్చినామా ఇక్కడ ఒక కోడిగుడ్డు ఐదు రూపాయలని తీసుకోలేక పోయింది. అంటే ఇక్కడ ప్రవర్తించిన తీరు అనేది నిజంగా హర్షించదగ్గది కాదండి. నిజంగా అంటే ఈమెకున్న డబ్బుతోటి చాలామంది కూడా డబ్బుతోటి పేదవాడిని పేదవాడి మీద అధికారం చెలాయించాలని, వాడుకోవాలని చాలామంది చూస్తారండి. పేదవాడిని చులకనగా చూస్తూ ఉంటారు. ఇలాంటి చాలా సందర్భాలు జరుగుతూ ఉంటాయండి. కానీ నిజంగా వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులండి. వాళ్ళకు అది రూపాయో రెండు రూపాయలో వస్తాయి దాని మీద తప్ప అంత వేలకు వేలకు రావు. మనము హోటళ్ళకి వెళ్ళి వేలలకు ఖర్చు పెడతాము, సినిమా హాల్కి వెళ్ళి, హోటల్కి వెళ్ళి బర్త్డే పార్టీస్ అని అటు అని ఇటు అని. కానీ ఒక వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి, కూరగాయలు అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి, చిరు వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి మనం బేరం ఆడి మనము ఇలా చేయడం అనేది మంచి పద్ధతి కాదండి. కాబట్టి మనము మనం నిజంగా మనం నిజంగా చాలామంది కొంతమంది ధనవంతులు కూడా కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే, వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా అక్కడ సామాన్య మానవుడు అమ్ముతున్నాడంటే అవసరం లేకపోయినా కొంతమంది కొంతమంది వస్తువుల్ని తీసుకుంటూ ఉంటారు అక్కడ వాళ్ళ దగ్గర నుంచి. అంటే ఇక్కడ రెండు విధాలుగా మనం ఆలోచించు. ఇక్కడ ఈమె యొక్క ప్రవర్తన అనేది హర్షించదగ్గది కాదు. కానీ ఇంకొకరు కొంతమంది వాళ్ళకి అవసరమున్నా లేకపోయినా సామాన్య ప్రజల దగ్గర కొని వాళ్ళ యొక్క అంటే సానుభూతిని మనము ప్రదర్శించినట్టయితే, అంటే ఒక ధనవంతుడుగా మనము ఒక చిరు వ్యాపారస్తుడి మీద మనం సానుభూతిని చూపించాలి, ప్రేమని ఆప్యాయతని పంచగలగాలి, అలాగే మనము సహాయం చేయగలగాలి. అంతేలేగాని మనము ఒక దగ్గర ఖర్చు పెట్టి ఒక దగ్గర చేయడం అనేది కరెక్ట్ కాదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారని అనుకుంటున్నాను. కొంతమంది మాత్రము మంచిగా ఆలోచిస్తారండి. అవసరమున్నా లేకపోయినా ఆ చిరు వ్యాపారస్తుల దగ్గర కొంటూ ఉంటారు. ఎక్కువ తక్కువ వాళ్ళు మళ్ళీ ఏమీ అడగరు, వాళ్ళు ఎంతకిస్తే అంత కొంటూ ఉంటారు. అంటే కొంతమంది ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది, కొంతమంది ప్రవర్తన ఒకలాగా ఉంటుంది, అంతే అండి. కాబట్టి మనం ఏ విధంగా ఉండాలనేది కూడా మనకి ముఖ్యమే కదా అండి. కాబట్టి మనం కూడా వీళ్ళు అంటే ఫస్ట్ ఆమెలాగా బేరం ఆడకుండా వాళ్ళకి మంచిగా మన అవసరం మన మనకు ఒకవేళ మన యొక్క సానుభూతిని మన యొక్క అవసరాన్ని వాళ్ళకి అందించగలిగితే చాలండి.